మీరు అనుకుంటే ఒక మార్క్ క్రియేట్ చేసుకోవచ్చు మీకోసం అలాని కలెక్టర్ వన్ ఆఫ్ ది బెస్ట్ కలెక్టర్ ఇటీవల మేము ఎప్పుడు ఎలాంటి కలెక్టర్ని చూడలేదు అని ఒక మార్క్ క్రియేట్ చేసుకునే పరిస్థితి వస్తుంది దానికి మీరందరూ కూడా ఈ రోజు నుంచి ఆ సంకల్పం చేయడమే కాకుండా దాన్ని సాధించడం కోసం పనిచేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా రెండోది నేను ముందే చెప్పాను రెండు వేల పద్నాలుగు ఆ రోజు బైఫర్కేషన్ లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి కానీ ఆ బైఫర్కేషన్ నుంచి కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం ఈ రోజు మనం ఒకసారి చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఏడు వైట్ పేపర్స్ పబ్లిసై చేశాం ఎక్కడ చూసినా ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే మూడు గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి ఐదు వేల పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు తప్పిది ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో గాని ఇంత విధ్వంసం ఇంత భూ కబ్జాలు ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు ఏ రికార్డ్ చూసినా సస్పెన్షన్ తో చూసే పరిస్థితి వస్తా ఉంది అంతవరకు వెళ్లిపోయే పరిస్థితి వచ్చింది అందుకే ఫస్ట్ కేబినెట్ లోని మేము ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ను రద్దు చేశాం సర్వేను కూడా హోల్డ్ లో పెట్టాం ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడు ఊహించినటువంటి సర్వే రాళ్ దానికి కూడా గెలాక్సీ గ్రెనైట్ వన్ ఆఫ్ ది బెస్ట్ గ్రెనైట్ భూమిల భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రానైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించనివన్నీ అలాంటివి చేశారు ఇంకొక పక్కన పట్టాధార పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం గవర్నమెంట్ ఇది అథారిటీ పట్టా ఇచ్చేది నేను ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు గానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ కూడా మేము మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నాం అవన్నిటికీ పుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది ఒక న్యూ ఓరియంటేషన్ తో మీరందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ సంపద సృష్టించడం సంక్షేమాన్ని సిన్సియర్గా అమలు చేయడం